ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మనము సతీ సహగమనం దాని మీద కొంతమంది క్రిస్టియన్స్ చేసిన ఫేస్బుక్ వీడియోని చూసాం కదండి. దానిలో వాళ్ళు పది స్మృతుల నుంచి చూపిస్తున్నాం మేము సతీ సహగమనం ఉంది అని. మొదటిది ఫెయిల్ అయ్యింది కంప్లీట్గా, దాన్ని అర్థాన్ని నేను విడమర్చి చెప్పాను. ఇప్పుడు దానిలో రెండవ పార్ట్ చూద్దాము, అక్కడి నుంచి మనం ప్రొసీడ్ అవ్వచ్చు. ఇదండి ఆ వీడియో. సో ఈ వీడియోలో వాళ్ళు ఏదో ప్లే చేశారు, మీకు చూపించాను. ఇప్పుడు కాస్త ముందుకు వెళ్దాము. ఆయన ఏదో చెప్తాడు ఇక రెండో దానిలో ఉందని.
ఆయన చెప్పినట్టుగా ఆయన సహగమనం చేస్తే భార్య తన సహగమనము చేసిన రెండవది దక్ష స్మృతి నాలుగవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై శ్లోకాలు. తాత్పర్యము: భర్త మరణించిన తరువాత అంత్యక్రియల సమయంలో భర్త చితిపై భార్య ప్రాణత్యాగం చేస్తే వారిద్దరూ స్వర్గంలో స్వర్గ సుఖాలు అనుభవిస్తారు. చూడండి, సతీ సహగమనం చేస్తే వారిద్దరూ స్వర్గంలో స్వర్గ సుఖాలు అనుభవిస్తారట. మూడోదిగా కానీ చూస్తే విష్ణు స్మృతి ఇరవై ఐదవ అధ్యాయము నూట నలభై ఒకటవ శ్లోకము శ్లోకము దాని యొక్క తాత్పర్యము: తన భర్త మరణించినప్పుడు పతివ్రత అయిన స్త్రీ భర్త యొక్క చితిలో ప్రాణత్యాగం చేస్తుంది.
సో ఇదండి ఆయన గోల. సో రెండు మూడు చూపించాడు కదా, ఇప్పుడు వాటి వివరాలు తీసుకుందాం మనము. సో ఇదండి ఆయన చూపించింది దక్ష స్మృతి నాలుగో అధ్యాయము పంతొమ్మిది ఇరవై శ్లోకాలు అన్నాడు. సరే, అది మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను. సో దీనిలో మృతే భర్తరి అని చెప్పి స్టార్ట్ అవుతుంది. సో దీనికి తాత్పర్యం, భర్త మరణించిన తర్వాత అంత్యక్రియల సమయంలో భర్త చితిపైన భార్య ప్రాణత్యాగం చేస్తే వారిద్దరూ స్వర్గంలో స్వర్గసుఖాలు అనుభవిస్తారు. పచ్చి బూతండి ఇందులో ఇందులో అటువంటిది ఏమీ లేదు. నేను దాని గురించి చెప్తాను చూడండి. ఇక్కడ మీకు ఆ శ్లోకం పెట్టాను, తెలుగులో రాశాను. అది పంతొమ్మిది ఇరవై శ్లోకం అంటే పంతొమ్మిదిలోంచి ఒక చరణం, ఇరవైలోంచి ఒక చరణం తీసి పెట్టాడు. సరే, ఏదో పెట్టాడు, తప్పు చేశాడు. కానీ దాని నుంచి మనము అర్థం ఏం చేసుకోవాలో చూద్దాం ఒకసారి. మృతే, సరే, మృతి నొందిన భర్తరి భర్తలో, యా ఎవత్తైతే అంటే ఏ ఎవరైతే అని చెప్తాం కదా అట్లా, నారీ స్త్రీ, సమ సమా అంటే సంవత్సరం, రోహద్యుతాసనం అంటే ఇక్కడ రోహద్యుతాసనం అంటే ఇది ఇది శకారం, ఇది మామూలు సా కాదు అది. సో రోహి ప్లస్ ఉత ప్లస్ ఆసనం. ఈ ఆసనం అన్నది అర్థం వేరు, ఆసనం అన్నది వేరు. ఆసనం అంటే కూర్చోవటం, ఇది ఆసనం ఇది. సో రోహేత్ ప్రథమ పురుష ఏకవచన వర్తమానకాల పరస్మైపద, మొలకెత్తును, ఎక్కును, ఎక్కును అని అనొచ్చు అనమాట. ఉత్ సందేహించుట, ప్రశ్నించుట, ఆలోచించుట. ఆసనం అంటే పిడుగు. సో ఎవరైతే ఎవరైతే స్త్రీ ఉంటుందో ఆవిడ భర్త చనిపోతే ఆమె మనసులో ఒకలాంటి సందేహము పిడుగులాగా పడుతుంది, సంవత్సర కాలం అది ఉంటుంది అని చెప్పి స్పష్టంగా చెప్తున్నాడు. అంటే సంవత్సర కాలము వాళ్ళకి ఆ బాధ, పిడుగు లాంటి బాధను తట్టుకోలేకుండా ఉంటారు. అయితే వాళ్ళు ఏం చేయాలి అని దానికి చెప్పారు ఇక్కడ. సా ఆమె, భవేత్ ఉంటుంది, అలా సంవత్సర కాలం ఉంటుంది. తు వృద్ధి నొందుట, వెళ్ కానీ వెళ్ళుట అని అర్థాల్లో. కానీ శుభాచారమైన ఆచారం కలది. శుభాచార ఎవరన్నా సరే తెలుగులో కూడా చెప్పేయచ్చు దాన్ని అంత ఈజీగా. సో శుభమైన ఆచారం కలది. స్వర్గలోకే స్వర్గంలో మహీయతే గొప్పగా ఉంటుంది. ఒకవేళ కనుక ఆ స్త్రీ అట్లా పిడుగు పడుతుంది, ఆమె మనసులో భర్త చనిపోయినప్పుడు ఆమె మనసులో పిడుగు పడుతుంది. ఇది ఆసనం కాదు, ఆసనం. ఓకే, అది మెలికస అనమాట. మీరు సంస్కృతంలో రాసింది కూడా చూడొచ్చు మీరు. సో అలాంటి స్త్రీకి ఇటువంటి బాధ కలుగుతుంది. ఆమె కనుక సదాచారం కలిగితే కనుక ఆమె స్వర్గాన్ని ప్రాప్తింపు చేస్తుంది ఆమెకి అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇది ఆ శ్లోకం యొక్క అర్థం. ఆ సుబ్బారావు అన్న అతను బూతులు చెప్తూ ఎక్కడి నుంచో తీసుకొచ్చి టైప్ చేసి పెట్టేసేసి దాన్ని అసలు హిందువుల మీద ఎంత చాడీలు చెప్పారంటే, ఇలాంటి వాళ్ళు ఆంగ్లేయులు మన దేశంకి వచ్చిన తర్వాత అనేక దారుణాలు చేశారు. దానిలో ఇదొకటి. వీళ్ళు వాళ్ళ అనుచరులు అనమాట, ఇంకా పోలేదు వాళ్ళు. సో వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారండి. సో మీరెవరూ ఇలాంటి వాటిని నమ్మకండి. జాగ్రత్తగా మీరు సంస్కృత పదాలకి వాటికి అర్థాలు తెలుసుకోవాలి అంటే కనుక అవి నాకు అదైనా పంపిస్తే నేను చూసి మీకు అర్థంతో సహా కరెక్ట్గా చెప్తాను. సో that మీకు ఆ ప్రాబ్లం ఉండదు. సో ఇలాంటి వాళ్ళని నమ్మకండి, ధీటుగా జవాబు ఇవ్వండి. ఈ వీడియోని వాళ్ళకి చేరవేయండి. అతను కనుక అది ఫేస్బుక్ నుంచి తీసేయకపోతే బలవంతంగా తీసేయించండి. అంటే అతనికి చెప్పండి, నువ్వు తప్పు చెప్తున్నావు, ఏదో ఇక్కడ గోరఖ్పూర్ ప్రెస్ ఏదో ప్రెస్లో ఏదో చెప్తారన్నమాట, అక్కడ ప్రింట్ అయింది కావాలంటే మీరే చూసుకోండి, పుస్తకంలో ఉంది, మీ వాళ్ళే రాశారు, మీ అవధానులే రాశారని చెప్తారు. ఎవడు రాసినా కానీ అది తప్పు. ఇప్పుడు నేను చూపించిన అర్థాల్ని ఓ పండితుడి దగ్గర తీసుకెళ్ళి అడగండి, చెప్తారు వాళ్ళే. సో ఇప్పుడు వాళ్ళు తప్పు చెప్తే కనుక నాకు చెప్పండి, వాళ్ళ చేత వీడియో చేయించాక పెట్టండి, నేను జవాబిస్తాను దానికి. సో ఇలా ఉంటుంది తప్పితే ఏది పడితే అది మాట్లాడకూడదు. సో మనకి సతీ సహగమనం అన్నది లేనే లేదు ఎక్కడాను. సో ఇది కేవలం కల్పితము. ఈ కల్పితాన్ని మనం ఎట్లన్నా కుండ బదలు కొట్టినట్టు బదలు కొట్టేద్దాం. పదిట్లో రెండు చేశాను, ఇంకొక ఎనిమిది ఉన్నాయి. మళ్ళీ ఒక వీడియోలో ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తాను, మీకు అర్థమవుతుంది. ఉంటానండి. ఓం.